క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. యోబు గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం ఈ దినం మనం ధ్యానిస్తున్నాం. యోబు ప్రత్యుత్తరమిస్తున్నాడు. తన స్నేహితుడైన ఎలీఫజు మాటలకు బదులు చెబుతున్నాడు. యోబు స్నేహితుల మాటల్లో దోషం కనబడినట్టే యోబు కూడా అక్కడక్కడ స్వనీతిపరుడుగా మాట్లాడుతున్నట్టుగా కనబడుతోంది. ఈ అధ్యాయాన్ని జాగ్రత్తగా గమనిస్తే రెండు కోణాలు మనం చూడగలుగుతాం. మొదటి ఏడు వచనాల్లో యోబు దేవునితో వాద్యమాడుతానంటున్నాడు. మీరు చెప్పండి, ఏ నరుడైన దేవునితో వాద్యమాడి నెగ్గగలుగుతాడా? ఎనిమిది తొమ్మిది వచనాలు గమనిస్తే, నేను తూర్పు దిశకు వెళ్ళినను ఆయన అచ్చట లేడు, పడమటి దిశకు వెళ్ళినను ఆయన కనబడట్లేదు, ఆయన పనులు జరిగించు ఉత్తర దిశకు పోయినను ఆయన నాకు కానవచ్చుట లేదు, దక్షిణ దిశకు ఆయన ముఖము తిప్పుకొని ఉన్నాడు, నేను ఆయనను కనుగొనలేడు. నాలుగు దిక్కులకు వెళ్ళి వెతికాడట, ఎక్కడ దేవుడు తనకు కనిపించట్లేదు అంటున్నాడు. ఈ మాటలు వింటున్నప్పుడే వెంటనే నాకు నూట ముప్పై తొమ్మిదవ కీర్తన దావీదు పలికిన మాటలు జ్ఞాపకం వస్తున్నాయి. అక్కడ దావీదు అంటాడు ఏడు వచనం నుండి, నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోవుదును? నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోవుదును? నేను ఆకాశంకి ఎక్కినను నీవు అక్కడను ఉన్నావు, నేను పాతాళమందు పండుకొన్నను నీవు అక్కడను ఉన్నావు. నేను వేకువ రెక్కలు కట్టుకొని సముద్ర దిగంతములలో నివసించినను అక్కడను నీ చేయి నన్ను నడిపించును, నీ కుడి చేయి నన్ను పట్టుకొనును. అంధకారం నన్ను మరుగు చేయును, నాకు కలుగు వెలుగు రాత్రి వలె ఉండునని నేను అనుకొనినడలా చీకటైనను నీకు చీకటి కాకపోవును. రాత్రి పగటి వలె నీకు వెలుగుగా ఉండును, చీకటియు వెలుగును నీకు ఏకరీతిగా ఉన్నవి. ఇక్కడ దావీదు దేవుడు తన కనబడకుండా దేవుని సన్నిధిలో నుంచి ఎక్కడికైనా దూరంగా పారిపోయే ప్రయత్నం చేద్దామని ఆలోచిస్తున్నప్పుడు, ఎక్కడికి వెళ్ళలేను, నువ్వు సర్వాంతర్యామిగా ఉన్నావు, అన్ని చోట్ల నీవు నన్ను ఆవరించి ఉన్నావు, నన్ను చూస్తున్నావు, నేను పడుకోవడం, నేను కూర్చోవడం, నేను లేవటం, నేను నడవటం నీ దృష్టికి స్పష్టంగా కనపడుతుంది అని దావీదు అంటున్నాడే. మరి యోబు ఏంటి, నేను తూర్పుకి వెళ్ళాను, పడమటికి వెళ్ళాను, ఉత్తరానికి వెళ్ళాను, ఎక్కడ నాకు ఆయన కనిపించట్లేదు అంటాడు. యోబు మాటలు మీకు అర్థం కావటానికి నేను మరో మాట చెబుతాను. ఒకానొక సందర్భంలో యోబులాగానే వ్యాకులంతో దావీదు మాట్లాడుతున్నప్పుడు యెహోవా లెమ్ము అన్నాడు. ఎంతకాలం నువ్వు మౌనంగా ఉంటావు, నీ బాహువు చాపు, శత్రు మీద పగ తీర్చుకో అంటాడు. అక్కడ దావీదు కూడా తన బాధలో అలా మాట్లాడుతున్నాడు, కానీ దేవుడు ఆ విశ్రాంతి తీసుకుంటున్నాడు దాని అర్థం కాదు, లేదా లెమ్ము అంటే దేవుడు నిద్రపోతున్నాడు దాని అర్థం కాదు.
ఇందాక ప్రారంభంలో నేను చెప్పినట్టు మీకు ఇక్కడ ద్విపాత్ర కనపడుతుంది చూడండి. మొదటి ఏడు వచనాల్లో నెగిటివ్గా మాట్లాడుతున్నట్టుగా అనిపించినా ఆ తర్వాత యోబు ఎంత చక్కగా మాట్లాడుతున్నాడో. పదవచనంలో అంటాడు, నేను నడుచు మార్గం ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణం వలె కనబడుదును. యోబు స్నేహితుల మాటల్లో ఎక్కడ మనకు నిరీక్షణ కనపడదు. భవిష్యత్తుకు సంబంధించినటువంటి భరోసా వాళ్ళ మాటల్లో మనం చూడలేం. వెండిని నిర్మలం చేసినట్లుగా లేదా బంగారంలోని మస్టును తొలగించినట్టుగా దేవుడు తన ప్రజల్ని శుద్ధీకరించడం మంచిదే కదా. కీర్తనకారుడు అరవై ఆరో కీర్తనలో పదవచనంలో, దేవా నీవు మమ్మను పరిశీలించి ఉన్నావు, వెండిని నిర్మలము చేయ రీతిగా మమ్మను నిర్మూలన చే చేయుచున్నావు అంటాడు. శోధించబడిన పిమ్మట నేను సువర్ణంగా మారుతాను. యాకోబు పత్రికలో మొదటి అధ్యాయంలో పన్నెండవ వచనం జ్ఞాపకం వస్తుంది కదూ, శోధన సహించిన వాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తను ప్రేమించు వారికి వాగ్దానం చేసినటువంటి జీవ కిరీటం పొందుకుంటాడు. కానీ ఇక్కడ ఒక విషయాన్ని మనం జాగ్రత్తగా గమనించాలి. మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు అన్నాడు శిష్యులతో ప్రభు. ఈ వచనము లేదా ఈ వచనంలో ఉన్నటువంటి బహుమానము మనకై మనము శోధనలో ప్రవేశిస్తే జరిగేది కాదు. మన తప్పిదం లేకుండా మనం శోధించబడుతున్నప్పుడు ఆ శోధనను సహిస్తే కలిగేటువంటి ధన్యత ఇది. యోబు ఇరవై మూడవ అధ్యాయంలో పన్నెండవ వచనంలో కూడా ఓ మంచి మాట పలుకుతున్నాడు చూడండి. ఆయన పెదవుల ఆజ్ఞను నేను విడిచి తిరగలేదు, ఆయన నోటి మాటలను నా స్వాభిప్రాయం కంటే ఎక్కువగా ఎంచి తిని. ఇంతటి శ్రమ వేదన గుండా నడుస్తున్న దేవుని మార్గములను తాను విడవలేదంటున్నాడు. కీర్తనకారుడు చేసినటువంటి ఒక ప్రార్థన నా జ్ఞాపకం వస్తుంది. ఆ ప్రార్థనలో దావీదు మాట్లాడుతూ అంటాడు, నీ మార్గములందు నా నడకలను స్థిరపరచుకొని ఉన్నాను కనుక నా కాలు జారలేదు అంటాడు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయంలో చెప్పబడినట్టు శోధన కాలంలోనే కదా నిజమైనటువంటి పునాది ఉందో లేదో తెలుస్తుంది. అక్కడ రెండు ఇళ్ళు నిర్మించబడ్డాయి. ఆ ఇళ్ళ ఇళ్లపైన గాలి తుఫాను వరదలు కొట్టగా ఒక ఇల్లు బండ మీద కట్టబడింది కనుక అది స్థిరంగా నిలబడి ఉంది. మరొక ఇల్లు ఇసుక పైన పునాది వేయబడింది కనుక దాని స్థానం నుంచి అది పడద్రోయబడింది. ఈ నా మాటలు విని దాని ప్రకారం చేయువాడు బుద్ధిమంతుని వల్లే బండపైన తన ఇల్లును కట్టుకున్న వాడిని పోలి ఉంటాడు అంటున్నాడు ప్రభు. కీర్తన నలభై నాలుగో అధ్యాయంలో కోరహు రచించినటువంటి ఈ మాటలో, మా హృదయము వెనుకకు మరలిపోలేదు, మా అడుగులు నీ మార్గమును విడిచి తొలగిపోలేదు అని రాస్తున్నాడు. ఇదివరకు మనం కీర్తనలు పదిహేడు ఐదులో చదివినట్టుగా ఈ రెండు వచనాలు మనకి ఏం చెబుతున్నాయంటే, భక్తులు దాన్ని వారి జీవితాల్లో ప్రాక్టీస్ చేస్తున్నారు. అయితే నూట పంతొమ్మిదో కీర్తనలో నూట ముప్పై మూడో వచనంలో, నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము, ఏ పాపమును నన్ను ఏలనీయకుము. శోధన కాలంలో శ్రమల మధ్యలో దారి తొలగిపోకుండా ఆయన మార్గాల్లో నడిచేట్టుగా అడుగుతున్నారు, ప్రార్థిస్తున్నారు. మరొక వైపున వాక్యమును హృదయంలో భద్రపరుచుకొని కుడి ఎడమలకు తొలగిపోకుండా దాన్ని అభ్యాసం చేస్తున్నారు. దేవుని వాక్యానికి, మనుషుల మాటలకు లేదా మన సొంత అభిప్రాయానికి విలువనిచ్చే సమయం వచ్చినప్పుడు మరి మీరు ఏ వైపున మొగ్గు చూపుతున్నారు? యోబు అయితే ఒప్పుకుంటున్నాడు, ఆయన నోటి మాటలు అంటే దేవుని యొక్క నోటి మాటలను నా సొంత అభిప్రాయం కంటే ఎక్కువగా నేను ఎంచుతున్నాను. యోబు ఇంకను తన శరీరంలో ఉన్నాడు కనుక, శరీరంలో శ్రమను అనుభవిస్తున్నాడు కనుక కొన్ని మాటలు శరీర సంబంధంగా పలుకుతున్నాడు. అయితే పది నుండి పన్నెండు వచనాల వరకు మాటలు వినబడుతున్నాయే, ఆయన శోధించిన తర్వాత నేను సువర్ణంగా మారుతాను, నా పాదములు ఆ ఆయన అడుగుజాడలు విడవక నడుస్తున్నాయి, నేను ఇటు అటు తొలగక ఆయన మార్గము అనుసరిస్తున్నాను, ఆయన పెదవుల నుంచి వచ్చినటువంటి మాటలు నేను పాటిస్తున్నాను, నా అభిప్రాయం కంటే ఎక్కువగా ఎంచుతున్నాను. ఇవి ఆధ్యాత్మికమైన విషయాలు. ఇది అతని ఆత్మీయ జీవితానికి సూచిక. అపోస్తలుడైన పౌలు గలతీలతో చెప్పినట్టుగా ఐదవ అధ్యాయంలో పదహారు పదిహేడు వచనాల్లో ఇలాగ జీవితకాలం అంతా ఈ శరీరము ఆత్మకు వ్యతిరేకంగా పోరాటం చేస్తూనే ఉంటుంది. అయితే మనం ఆత్మ ద్వారా మాత్రమే నడిపింపబద్ధులమై ఉన్నాం. శోధన కాలంలో నిలుచుటకు, శోధనను సహించుటకు దేవుడు మీకు మెండుగా కృపను దయచేయును గాక. మన పరమ తండ్రి ప్రేమ, యేసుక్రీస్తు ప్రభు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క సహవాసం మీకు తోడై ఉండి మేము నడిపించును గాక. God bless you. God bless you.